కల్తీ మద్యం పేరుతో తన హృదయాన్ని గాయపరిచారని వాపోయారు మాజీ మంత్రి జోగి రమేష్.
మాజీ మంత్రి జోగి రమేష్ మాట్లాడుతూ కొండపై కనకదుర్గమ్మ, కొండ కృష్ణమ్మ సాక్షిగా చెప్తున్నా, నిబద్ధతతో, నిజాయితీతో, నిండు మనసుతో చెప్తున్నా, కల్తీ మద్యం పేరుతో నా హృదయం గాయపరిచారు, నా వ్యక్తిత్వ హసనానికి పాల్పడ్డారు. జోగి రమేష్ అనే నేను తప్పు చేయలేదు, తప్పు చెయ్యను, అమ్మవారి సాక్షిగా చెప్తున్నానని పేర్కొన్నారు. నా వ్యక్తిత్వాన్ని కించపరిచిన వారికి మంచి బుద్ధి ప్రసాదించాలని ఆ అమ్మవారిని వేడుకున్నానన్నారు. ఏడు కొండల సాక్షిగా, ఇంద్రకీలాద్రి సాక్షిగా ప్రమాణం చేసేందుకు రావాలని సీఎం కుటుంబ సభ్యులను అడిగారు. నేను తప్పు చేయలేదని నార్కో ఎనాలిసిస్ లై డిటెక్టర్ పరీక్షకు సిద్ధంగా ఉన్నానన్నారు. నేను తప్పు చేయలేదు, నిబద్ధతతో, నిజాయితీతో చెప్తున్నా, ముఖ్యమంత్రికి, ముఖ్యమంత్రి తనయుడికి చెప్తున్నా. మీడియా సమక్షంలో కల్తీ మద్యం గురించి రాష్ట్ర ప్రజలకు చూపించాను. ఎవరు తెలియని ఏదో తెలియని పాపాన్ని నాకు అంటగట్టిస్తున్నారు. సీఎం చంద్రబాబు, లోకేష్ ఇద్దరిని తిరుమల రావాలని పది రోజులుగా అభ్యర్థించా. భగవద్గీత మీద ప్రమాణం చేసి చెప్పాలని అడిగా, కానీ స్పందించలేదన్నారు. ఎవడో ఇబ్రహీంపట్నంలో పుట్టిన వాడికి చెప్పింది విని నన్ను దోషి అంటున్నారు. రిమాండ్ రిపోర్ట్లో నా పేరు లేదు, కోర్టులో నా పేరు చెప్పలేదు, దక్షిణాఫ్రికా నుండి విడుదల చేసిన వీడియోలో నా పేరు లేదు. సీట్ అధికారులు వచ్చి నేను తప్పు చేశానని చెప్పి నిరూపిస్తే ఇక్కడే ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతా. నన్ను రాజకీయంగా దెబ్బ కొట్టు, కానీ వ్యక్తిత్వ హసనానికి పాల్పడవద్దు అంటూ పేర్కొన్నారు.
అమ్మ కనకదుర్గమ్మ సాక్షిగా పైన అమ్మవారు ఉన్నారు, కనకదుర్గమ్మ అమ్మవారు, కింద కృష్ణమ్మ అమ్మవారు ఉన్నారు, కృష్ణమ్మ తల్లి. దుర్గమ్మ అమ్మవారి సాక్షిగా,
జై భవాని.
కృష్ణమ్మ తల్లి సాక్షిగా
భక్తులు గమనించగలరు. ఒక భక్తురాలిని కాలు మువ్వలు పట్టి జారవిడుస్తున్నారండి.
నిబద్ధతతో, నిజాయితీతో,
ఇది దొరికి మైకు ప్రచార కేంద్రం వద్ద ఉంది. ఆనవాలు చెప్పి తీసుకెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాం.
నిండు మనసుతో అమ్మవారిని వేడుకున్నాను.
ఒక భక్తురాలిని కాలు మువ్వలు పట్టి కాలు మువ్వలు పట్టి జారవిడుస్తున్నారు.
నా హృదయం గాయపరిచారు, నా మనసు గాయపరిచారు,
ఇది దొరికి మైకు ప్రచార కేంద్రం వద్ద ఉందండి. ఆనవాలు చెప్పి తీసుకెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాం.
నా వ్యక్తిత్వ అననం మీద నింద వేశారు.
జై భవాని. శ్రీ అమ్మవారి మహానైవేద్యం సందర్భంగా అన్ని దర్శనములు నిలుపుదల చేస్తారు.
నేను నిబద్ధతతో, నిండు మనసుతో అమ్మవారిని వేడుకున్నాను.
కావున భక్తులు గమనించగలరు. మరలా పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు అన్ని దర్శనములు ప్రారంభం.
జోగి రమేష్ అనే నేను
జై భవాని.
ఏ తప్పు చేయలేదని చెప్పేసి అమ్మవారిని నేను ఏ తప్పు చేయనని చెప్పేసి, చేయను కూడా అని చెప్పేసి అమ్మవారిని అమ్మవారి సాక్షిగా చెప్తా ఉన్నా. నా మీద నింద వేసిన, నా వ్యక్తిత్వాన్ని, నా వ్యక్తిత్వ అననాన్ని, నా హృదయాన్ని గాయపరిచిన వ్యక్తులని అమ్మవారు మంచి బుద్ధి వాళ్ళకు ప్రసాదించాలని, వాళ్ళు ఎప్పుడు కూడా చెడు ప్రవర్తనతో మంచి మనసున్న జోగి రమేష్ నాలాంటి వాళ్ళ మీద బురద వేయకూడదని చెప్పేసి అమ్మవారు వాళ్ళకి మంచి బుద్ధి ఇవ్వాలని చెప్పేసి నేను అమ్మవారిని వేడుకున్నాను.
శ్రీ అమ్మవారి మహానైవేద్యం సందర్భంగా అన్ని దర్శనములో నిలుపుదల చేశారు. కావున భక్తులు గమనించగలరు. మరలా పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు అన్ని దర్శనములు ప్రారంభం. జై భవాని.
గత పది రోజులుగా చెప్తా ఉన్నా, మీడియా మిత్రుల సాక్షిగా చెప్తా ఉన్నా, రాష్ట్ర ప్రజలందరికీ చెప్తా ఉన్నా, జోగి రమేష్ అనే నేను ఎప్పుడు ఏ తప్పు చేయలేదు, చేయనని చెప్పేసి.
శ్రీ అమ్మవారి మహానైవేద్యం సందర్భంగా అన్ని దర్శనముల నిలుపుదల చేశారు. కావున భక్తులు గమనించగలరు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.